హాయ్ అండి అందరికీ, welcome back to our channel baby creations. ఈరోజు సేమియాతో లడ్డు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇది సేమియా బెల్లం లడ్డు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించుకోవాలండి లైట్గా. చూడండి, ఇక్కడ నేనైతే బాదం, కిస్మిస్ తీసుకున్నానండి. తర్వాత అదే నెయ్యిలో ఇప్పుడు ఒక కప్పు వరకు సేమియా వేసుకున్నాను. ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా స్లోగా వేయించుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇది స్టవ్ స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఇది మిక్సీలో తీసేసుకోవాలండి. తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, బరకగా కాకుండా సాఫ్ట్గా అయ్యే వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న గిన్నెలోనే మిక్సీ చేసుకున్న సేమియా పౌడర్ కూడా అందులోనే వేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకోవాలి. అలాగే రెండు మూడు టీ స్పూన్ల వరకు షుగర్ తీసుకోవాలండి. ఇది పౌడర్గా వస్తుందండి షుగర్ ఇట్లా తీసుకొని గ్రైండ్ చేసుకుంటే. అది ఇప్పుడు మిక్సీ చేసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. సేమియా పౌడర్లో మొత్తం వేసేసుకొని ఉండలేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, ఉండలు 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 ఉన్నది కూడా ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే వరకు కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒకసారి చేతితో కలుపుకుందాం. ఇలా ఉండలు లేకుండా నేతి మొత్తం ఈ మిక్సర్కి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే కొన్ని పాలు తీసుకున్నాను. ఇవి వేడి చేసి చల్లార్చిన పాలండి. చిక్కటి పాలు వేడి చేసుకొని చల్లారిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పాలైతే ఎక్కువగా పట్ట పట్టవండి. కొన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. చూడండి, ఇలా లూజ్గా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఆ పాలు అనేవి మొత్తం పిండి మొత్తం పీల్చుకొని మనకి సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా అయిన తర్వాత మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టి పెట్టేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మెత్తగా ఉన్నాయి కదా, మనకు పది నిమిషాలు పక్కన పెడితే ఇవి కొంచెం గట్టిగా అవుతాయండి. అంతే, ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇక్కడ పది నిమిషాల తర్వాతనైతే నేను లడ్డును చూస్తున్నాను. చూడండి, చాలా గట్టిగా అయ్యాయండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ సేమియా లడ్డు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అయ్యేలా చేస్తుందండి. తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for the watching.